డైరెక్ట్ ఓనర్ సేల్ ఐదు సెంట్ల స్థలం మనకి ఏడున్నర లక్షలకే. మనకి విజయవాడ నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఈ ప్రాపర్టీ అయితే డైరెక్ట్ ఓనర్ సేల్ అయితే రావడం జరిగిందండి. హాయ్, నా పేరు అయితే Nazeer, S B associate and R B properties నుంచి మీకు ఈ ప్రాపర్టీస్ అయితే అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే మీ ముందు తీసుకొస్తాను. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్లో కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. మీరు చూసిన ప్రాపర్టీ వచ్చేసేసరికి డైరెక్ట్ ఓనర్ సేల్ అండి. మనకి లొకేషన్ వచ్చేసేసరికి విజయవాడ నుంచి కరెక్ట్గా ఇరవై కిలోమీటర్ల దూరంలో అయితే ఈ ప్రాపర్టీ అయితే లొకేటెడ్ అయ్యి అయితే ఉంటుందన్నమాట. వెలగలేరు జంక్షన్, ముత్యాలంపాడు ఏరియా, మనకి కందులపాడు దగ్గర అయితే రావడం జరిగిందండి. మనకి వెలగలేరు జంక్షన్, ముత్యాలంపాడు, హెచ్ ముత్యాలంపాడు దగ్గర కందులపాడు దగ్గర అయితే రావడం జరిగిందండి. నియర్ బై ఐడెంటిఫికేషన్ లొకేషన్ చూసినట్లయితే బస్ స్టాప్ సైడ్ డొంక రోడ్లో మనకి ప్రాపర్టీ అయితే ఉంటుంది. లో ఇది రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి. రెండు వందల నలభై రెండు గజాల స్థలం డైరెక్ట్ ఓనర్ సేల్ చేయడం అయితే జరుగుతుంది. ఏడున్నర లక్షల రూపాయలు ప్రాపర్టీ ప్రైస్ అయితే చెప్పడం జరిగిందండి. ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ విజయవాడ సిటీకి సమీపంలో ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటారో అలాంటి వాళ్ళైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అనేది అయితే తెలియజేస్తున్నాను. ఎవరికైతే ఈ ప్రాపర్టీకి సంబంధించి ఇంట్రెస్ట్ ఉందో స్క్రీన్పై కనబడుతున్న నెంబర్ డైరెక్ట్ ఓనర్ నెంబర్ అండి. ఆ నెంబర్కి కాల్ చేసి మీరు వివరాలు మరియు లొకేషన్ గురించి డీటెయిల్స్ అండ్ ప్రాపర్టీ సంబంధించిన డీటెయిల్స్ అయితే తెలుసుకోగలరు. ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ విజయవాడ సిటీకి ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో చేయాలి అనుకుంటున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ అయితే ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, అట్లాగే ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే తీసుకొస్తాను. Thank you for watching.